He had that one last opportunity. ఈ ఒక్కసారయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి అతన్ని ఒక ఫిలిస్తీయ గుడిలో ఉంటే ఆ గుడికి ఆధారమైన రెండు స్తంభాల మధ్యలోకి తీసుకుని వెళ్ళి నిలబెట్టమని అడిగిన, నిలబడి దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నాకు బలం ఇవ్వు అని అడిగినప్పుడు దేవుడు తన బలాన్ని సంసోనికి అనుగ్రహించిన తరువాత ఆ గుడి కూలిపోయేలాగా, ఇమాజిన్ ఎంత బలం దేవుడిచ్చాడో సంసోనికి. బలహీనమైన స్థితిలో ఉన్న సంసోను చేసిన ప్రార్థన దేవుడు విని తన శత్రువులకు బుద్ధి చెప్పడానికి, తన శత్రువుల ఎదుట మరి దేవుని గనపరచడానికి సంసోనుకు ఒక లాస్ట్ ఆపర్చునిటీ దేవుడిచ్చినట్లుగా లేఖనంలో మనం గమనిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వచ్చిన నీవు probably you have lost what you have got. ఇంతకు ముందు నీ దగ్గర ఏముందో, దేవుని కృప ద్వారా ఏది సంపాదించుకున్నావో, ఏది పొందుకున్నావో అది ఒకవేళ కోల్పోయావేమో. It may be your joy, it may be your health, it may be your strength, it may be your peace. ఒకవేళ సమాధానాన్ని కోల్పోయావేమో, ఒకవేళ ఆనందాన్ని కోల్పోయావేమో, ఒకవేళ ఆరోగ్యాన్ని కోల్పోయావేమో, ఒకవేళ నీ జీవితంలో చక్కని సంబంధ బాంధవ్యాలను కోల్పోయావేమో, దేవునితో సహవాసం చేసే అనుభవాన్ని కోల్పోయావేమో, whatever you have lost previously, ఈరోజు దేవుడు నీకు అది తిరిగి అనుగ్రహించ.